హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మా ఎల్ఎంఆర్ డెవలప్మెంట్స్లో మరో మార్కెటింగ్కి మనకి ప్రాజెక్ట్ ఒకటి వచ్చిందండి. ఇది వచ్చేసి కట్టక కాజా నంబూరు దగ్గర. ఇది మనం జెండాలు పాతిందన్ని ఒక ట్వంటీ ఫైవ్ డేస్ బ్యాక్ అనమాట. ఇలా లేఅవుట్ వస్తుంది. ఈ సరౌండింగ్లో ఫేజ్ వన్, ఫేజ్ టూ వస్తుందని చెప్పాము. అలాగే ఎల్పి నెంబర్ కూడా మేము తెచ్చేసాము. ఇప్పుడు దీని తర్వాత వచ్చే వీడియోలో డెవలప్మెంట్ చేస్తున్నవి వస్తూ ఉంటాయి మీకు. ఇవి వచ్చేసేసి కరెక్ట్గా కాజా టోల్ గేట్ దగ్గరికి ఫోర్ కిలోమీటర్స్ లోపే ఉంటుందండి. రామకృష్ణ అవెన్యూ బ్యాక్ సైడ్ వస్తుంది. స్పాట్ రిజిస్ట్రేషన్తో కలవు. ఇదిగోండి, మీరు చూస్తుంది ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తున్నాము ఎల్పి నెంబర్తో. ఇది వచ్చేసి స్పాట్ రిజిస్ట్రేషన్తో కలదు. ఇన్వెస్ట్మెంట్కి మీకు బెస్ట్ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్కే ఇన్వెస్ట్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ మనీ ఎక్కడికి పోకోకుండా రూపాయికి రూపాయి పెరుగుతుంది. మీకు ఇన్ ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న ఈ రోజు ఇరవై నాలుగు వేలు గజం పడుతుంది. కరెక్ట్గా మీకు మనకి రామకృష్ణ అవెన్యూలో ఏదైతే సాఫ్ట్వేర్ కంపెనీ రాబోతుందో మంగళగిరి ఆ సరౌండింగ్స్లో, ఈ టోల్ గేట్ ఏరియాల్లో, ఇదంతా కూడా గచ్చిబౌలి అలాగే మాదాపూర్ ఇలాగా మనకి కనిపించే తరహాలో ఇక్కడ డెవలప్మెంట్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. ఈ రోడ్డు ఏదైతే మీకు ఇందాక కనబడుతుందో ఆ రోడ్ రోడ్డు మీకు చిరా ఊరు వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి అవుటర్ రింగ్కి కనెక్టివిటీ ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి హైవేకి దగ్గరగా ఉండటం ఈ ప్రాజెక్ట్కి హైలైట్ అండి. మీరు ఈరోజు కొనుక్కున్నట్లయితే గ్యారంటీగా ఇక్కడ మంచి రూపాయికి రూపాయి వస్తుంది. ఇప్పుడు వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.